హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivas valmeeke. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే Stones, రత్నములు. ఇప్పుడు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది ఈ స్టోన్సే. అసలు ఈ Stones అంటే ఏంటి, ఇవి మన మీద పాజిటివ్ ప్రభావం ఎలా చూపిస్తాయి, ఎంత మోతాదులో వాడాలి, మోతాదుకు మించి వాడితే ఏమవుతుంది అనేది ఒకసారి మనం పరిశీలిద్దామండి. అసలు Stones మన పైన ఎందుకు పనిచేస్తాయి, ఎలా పనిచేస్తాయి అంటే, ఈ Stones అనేవి భూ అంతర్భాగంలో ఉండేటువంటి ఖనిజాలు కాబట్టి ఇవి ఎన్నో పాజిటివ్ ఎనర్జీస్ని తనలో నింపుకొని ఉంటాయి. మనం వీటిని యూజ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం మన వేలికి ఒక స్టోన్ పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, మనం స్నానం చేస్తున్నాం. మనం స్నానం చేస్తున్నప్పుడు ఆ వాటర్ వచ్చేసి స్టోన్ పైన పడి అక్కడ నుంచి మన బాడీ పైన పడినప్పుడు ఆ యొక్క ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది మన బాడీకి వస్తుంది. అలాగే మనం బయటికి వెళ్ళినప్పుడు సూర్యకిరణాలు ఆ యొక్క స్టోన్ పై పడి అక్కడ నుంచి అవి మన బాడీలోని ఏదో ఒక పార్ట్ని ప్రభావితం చేస్తాయి. అయితే ఈ Stones ఒక లిమిట్లో ధరించాలి. లిమిట్ అంటే లిమిటే, లిమిట్కి మించి ధరించకూడదు. ఉదాహరణకి Stones మంచివే, కానీ అవి మనం ఎంత మోతాదులో ధరించాలో అంతకంటే ఎక్కువ పరిమాణంలో ధరించినప్పుడు మనకి మేలు కంటే కీడే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు మనం దగ్గు వస్తుంది బాగా, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. వెళ్తే దగ్గుకి ఒక సిరప్ ఇచ్చాడు. ఆ సిరప్ని ఏం చేస్తాడు, ఒక మూత దగ్గు మందు ఒక మూత వాటర్ కలుపుకొని తాగమంటాడు. రోజుకి 2 times or 3 times తాగమంటాడు. మనం వచ్చేసి మనకు బాగా దగ్గుంది కదా అని చెప్పేసి మనం అది మొత్తం తాగామనుకోండి ఒకే రోజున, ఏమవుతుంది, సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. మనం చాలా ప్రమాద స్థితిలోకి వెళ్తాం, ఒక్కోసారి మరణం కూడా సంభవించవచ్చు. ఇదే పరిస్థితి స్టోన్స్లో కూడా ఉంటుంది. మీకు స్టోన్ ఎంత కావాలో అంత గనక తీసుకోకుండా ఎక్కువ తీసుకుంటే మీకేమవుతుందంటే దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ వచ్చేసి మీకు మీరు చేస్తున్నటువంటి పనుల్లో భారీగా లాసు, నష్టము వస్తుంది. ఒకవేళ మీరు ధరించాల్సిన దానికంటే తక్కువ ధరించినా కూడా డెఫినెట్గా మీకు కీడు జరుగుతుంది. అది ఆర్థికత మీద, తర్వాత మానసికత మీద, తర్వాత మీ యొక్క ఆరోగ్యం మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. మంచి కంటే చెడు ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం మార్కెట్లో న్యూమరాలజిస్టులు, ఆస్ట్రాలజర్స్ Stones అసలు ఎందుకు ప్రిపేర్ చేస్తున్నారు అనేది చూద్దామండి. ఇప్పుడు మనం ఒక న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళగానే అతను ఏం చేస్తాడంటే తక్కువ ఫీజుని ప్రిపేర్ చేస్తాడు.
మీకు తక్కువ ఫీజే చెప్తాడు. చెప్పినప్పుడు ఆయన దగ్గర చాలా తక్కువ ఫీజే ఉంది కదా అని మనం వెళ్ళాం. వెళ్ళగానే ఆయన ఏం చేస్తాడు, మీకేదో చెప్పాల్సింది చెప్పి దీంతో పాటుగా ఈ నేముతో పాటుగా ఈ స్టోన్ కూడా ధరించండి, ఈ స్టోన్ ఒక 5,000 10,000 అవుద్దంటాడు. ఓకే, ఆయన తీసుకుంది తక్కువ ఫీజే, కానీ ప్లస్ స్టోను అది కూడా ఆయనకే. మరి స్టోన్లో ఉన్నటువంటి గమ్మత్ ఏంటంటే Stones అనేవి 20 రూపీస్ నుంచి 20 రూపీస్ నుంచి 20,000 రూపీస్ వరకు దొరుకుతాయి. Stones అనేవి 20 రూపీస్ నుంచి 20,000 రూపీస్ వరకు దొరుకుతాయి. 20 రూపీస్కి మీరు ఏ స్టోన్ అయితే ఎలా చూసారో సేమ్ ఇలాగే ఉంటుంది 20,000లో కూడా. మనం ఏమీ గుర్తించలేము. ఈ 20 రూపీస్ వాటినే విలేజెస్లో రంగురాళ్ళు అంటారు. రంగురాళ్ళు వీటిని పోయా వాళ్ళు వస్తుంటారు అప్పుడప్పుడు ఇళ్ళ వెంట. వాళ్ళు తీసుకొని వచ్చి ఈ రంగురాళ్ళని 20 రూపీస్ 100 రూపీస్కి అమ్ముతుంటారు. దీన్నే షాపుల్లో పెట్టి మనకి అర్థం కాకుండా 5,000 10,000 20,000 తీసుకుంటారు. ఒరిజినల్స్ కూడా ఉన్నాయి, చాలా తక్కువ షాపుల్లో ఉన్నాయి ఒరిజినల్స్. అది కూడా మీరు షాప్కి వెళ్లకుండా ఆ సదరు న్యూమరాలజిస్టే తెచ్చి ఒక బిజినెస్ ప్రోగ్రెస్లో మీకు ఎరవేసి తక్కువ ఫీజు ఎరవేసి వాటికి ఇది యాడ్ చేస్తాడు. ఇప్పుడు మీకు ఆయన 1000 రూపీస్ తీసుకున్నాడు ఫీజు, ఓకే. ఇప్పుడు ఒక రంగురాయిని స్టోన్ని అంటగట్టి దానికి 7,000 అన్నాడు. ఇది పడేది ఓన్లీ 100 రూపీస్. సో ఇక్కడ ఎంత ఉంది? 6,900. టోటల్గా ఆయన తీసుకునేది ఎంత మీ దగ్గర? 7,900. ఇంత తీసుకొని కూడా మళ్ళీ మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. అంటే ఇది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే అసలు స్టోన్ ఎందుకు ప్రిపేర్ చేసేవాళ్ళు చెప్పుకుందామండి. స్టోన్ ఎందుకు ప్రిపేర్ చేసేవాళ్ళంటే మనకేదన్నా సమస్య వచ్చినప్పుడు, అది ఆర్థిక సమస్య కావచ్చు, మానసిక సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు. కొన్ని వందల సంవత్సరాల క్రితం మనకేదన్నా సమస్య వచ్చినప్పుడు అప్పుడప్పుడే ఆ సమస్యని స్టడీ చేయటం మొదలుపెట్టారు మన మహర్షులు. సో ఆ సమస్యని వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేశారు. రుద్రాక్షలు వాడమన్నారు, Stones వాడమన్నారు, ఎలా ఉందో చూస్తున్నారు మన మీద. సో అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇలా నిర్దిష్టమైన టెక్నాలజీ లేదు, నిర్దిష్టమైనటువంటి క్యాలిక్యులేషన్స్ లేవు కాబట్టి మోర్ దాన్ 3 క్యారెట్స్ పెట్టుకోండి బాగుంటుందని ఒకళ్ళు చెప్పేవాళ్ళు. వాళ్ళకి బాగలేదనుకోండి ఇంకొకరికి ఏం చేసేవాళ్ళు, మోర్ దాన్ 4 క్యారెట్స్ పెట్టుకోమనేవాళ్ళు. ఇది ఎప్పుడు వందల సంవత్సరాల క్రితం టెక్నాలజీ అభివృద్ధి చెందనప్పుడు. మరి ఇప్పుడు కూడా ఏంటి, స్టోన్ మోర్ దాన్ 3 క్యారెట్లు పెట్టుకోండి, మోర్ దాన్ 5 క్యారెట్లు పెట్టుకోండి, ఇది నాన్ సెన్స్, సెన్స్ లేనిది. ఇక్కడ ప్రతి వ్యక్తికి, ఈ భూమి మీద పుట్టే ప్రతి వ్యక్తికి తన యొక్క రాశి చక్రములో హానికారక గ్రహం ఉంటుంది, హాని చేసే గ్రహం ఉంటుంది. ఆ హాని చేసే గ్రహానికి విరుగుడుగా ఏది పెట్టాలి?
ఆ గ్రహం ఎంత మోతాదులో హాని చేస్తుంది, ఎంత మోతాదులో హాని చేసే గ్రహానికి ఆ హాని తగ్గాలంటే ఎంత మోతాదులో స్టోన్ని ఆ పర్టికులర్ పర్సన్ ధరించాలి, ఇది క్యాలిక్యులేషన్. ఈ క్యాలిక్యులేషన్ లేకుండా ఎంత పడితే అంత మోతాదులో పెట్టుకుంటే దగ్గుమందు సామెత అవుతుంది.